Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ప్రతిరోజు వాగ్దానం విని ఇతరులకి షేర్ చేయండి. రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. రోమా రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము. దేవుణ్ణి ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్ప చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నదని ఎరుగుండేవి. కాబట్టి దేవుణ్ణి ప్రేమించే వారికి ఏది జరిగినా సమస్తము సమకూడి మేలుకై. కొన్ని సందర్భాల్లో రోగం వచ్చిందనుకోండి, అది దేవుణ్ణి ప్రేమించే వాళ్ళకి అది నీ మేలు నిమిత్తమే. అయ్యో నాకే ఎందుకు వచ్చింది ఈ జబ్బు, నాకే ఎందుకు ఈ కష్టం వచ్చింది, నాకే ఎందుకు ఈ ఆర్థిక ఇబ్బందులు వచ్చింది, దేవుడు నన్నే ఎందుకు ఇక్కడ తీసుకొచ్చి పెట్టాడు, దేవుడు నన్నే ఎందుకు ఈ వ్యక్తినిచ్చి పెళ్లి చేశాడు, ఇలాగ అనుకోకండి. దేవుణ్ణి ప్రేమించే వారికి ముందుగా ఆయన సంకల్పం నీ మీద ఉన్నది, దేవుని యొక్క చిత్తం నీ మీద ఉన్నది. కాబట్టి దేవుని యొక్క ప్రణాళిక ప్రకారం నీ జీవితంలో ప్రతిదీ జరుగుతుందండి. ఈ విషయాన్ని నమ్మండి. కనుక ఎప్పుడో కానీ నీ విషయం నీ నీ జీవితంలో కీడు కలిగినప్పుడు, అనారోగ్యం కలిగినప్పుడు, నష్టాలు కలిగినప్పుడు విసుక్కోకండి, సనుక్కోకండి, గొనుక్కోకండి. ఒకటే, నాకు ఏదైనా మేలే చేస్తాడు. నీ మీద నింద వచ్చిందా, అది దేవుడు నీ పట్ల మేలే చేస్తాడు. నీ మీద ఎవరైనా అబద్ధ సాక్ష్యం చెప్పారు, అది నీకు మేలే జరుగుతుందండి. ఒకవేళ ఆర్థికమైన ఇబ్బందులు వచ్చిందా, దేవుడు నీకు మేలే చేస్తాడండి. కనుక ఒకసారి నాకు మా మన ఇంటి దగ్గర ఉన్న మోటార్ కాలిపోయిందండి. చాలా బాధపడ్డాము, ఎందుకంటే మోటార్ కాలిపోయిందని. ఆ రోజు దేవుడు మాకు మేలు చేశాడు. అదేంటంటే కొత్త మోటార్ దేవుడు ఇచ్చాడు, పెట్టాము. కానీ అంతకుముందు దాదాపు మోటార్ పెట్టినాక టూ అవర్స్ నీళ్ళు పైన ట్యాంక్ నిండుతుందండి. కానీ ఎప్పుడైతే ఆ మోటార్ పైన ఇది పెట్టామో హాఫ్ అన్ అవర్లో ట్యాంక్ నిండిపోతుంది. అంటే ఎంత కరెంట్ ఛార్జీ ఆదాయం ఏందండి, ఎంతసేపు నీళ్లు పోతే నిండుతుందండి. కాబట్టి ఆ విషయంలో దేవుడు మాకు మేలు చేశాడు. కొన్ని సందర్భాలు అనుకుంటాము, నష్టాలు వచ్చినప్పుడు ఏంది నాకే నష్టాలు వస్తుందని, రెండు వేల ఇరవై మూడులో అలా జరిగింది, ఇరవై నాలుగు కూడా అలా ఉందని అనుకోకండి. దేవుడు సమస్తము నీ కోసమే చేస్తున్నాడు. కనుక భయపడొద్దు. ఈ సమయంలో కృంగిపోవద్దు. నీకున్న కష్టాన్ని బట్టి, నీకున్న ఆర్థిక ఇబ్బందిని బట్టి, నీకు వచ్చినటువంటి ఆ ఇబ్బందులను బట్టి భయపడొద్దు. దేవుడు నీకు సమస్తం జరిగిస్తున్నాడు నీ మేలు కొరకే. ఖచ్చితంగా విశ్వసించండి. ప్రార్థించొద్దాం. తండ్రి, నీకు వందనాలు యేసయ్యా. ఉదయకాలన వాగ్దానం వింటున్న బిడ్డలో ఎవరు కృంగిపోయినారో, ఎవరైతే నా ప్రభా సమస్యలను బట్టి అయా మానసికంగా బలహీనంగా ఉన్నారో, ఇప్పుడే వారిని తాకనైనా, ఇప్పుడే వారిని కనికరించమని ప్రార్థిస్తున్నాం. అయా హాస్పిటల్ ఉదయకాలన ఎంతమంది నైనా ఎమర్జెన్సీ వార్డులో నైనా సీరియస్ కండిషన్లో ఉన్నారు, ఏసు రక్త వారిని తాకన కాక నా ప్రభా. యాక్సిడెంట్ ద్వారా నా కోమకెళ్ళిన బిడ్డల్ని ఇప్పుడే తాకమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ముఖ్యంగా నైనా ఆత్మహత్యలకు ప్రేరేపించే ప్రతి దురాత్మక్రియలను బంధిస్తున్నాం. ఉదయకాలన యవన బిడ్డల్ని అయా ప్రభా వివాహం జరుగున చేసుకున్న బిడ్డల్ని, ఆత్మహత్య చేసుకోవడానికి రెడీగా ఉన్న బిడ్డల్ని ఇప్పుడే ఏసు నామములో ఆపమని ప్రార్థిస్తున్నాం. ప్రత్యేకించి వివాహ దినము పుట్టినరోజు జరుపుకున్న బిడ్డలు దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.